నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం.
మహాదేవ.
కొన్ని కొన్ని విపత్కరమైనటువంటి పరిస్థితి అని చెప్పొచ్చు. ఎందుకంటే మనసు మన మాట వినకపోతే మనం చేజేతులా చేసుకునేటటువంటి ఆ కొన్ని పనులు డెఫినెట్ గా మనల్ని ఇబ్బంది పెడతాయి ఫ్యూచర్ లో కదా.
అవును,
ఆ, కొన్ని కొన్ని పనులు చేస్తుంటారు చెడ్డ పనుల, వాళ్ళ వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి వాళ్ళకు కూడా అర్థమవుతూ ఉంటుంది, నేను ఈ పని చేయకూడదు, ఈ పని చేస్తే ఫ్యూచర్ లో డెఫినెట్ గా దెబ్బ కొడుతుంది, కానీ నేను ఆ పని చేయకుండా ఉండలేకపోతున్నాను. ఆ పని ఏదైనా అవన్నీ మాట దాన్ని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. అది మనసు పరమాత్మ అనేవాడు ఉంటాడు, వాడు చెప్తూ ఉంటాడు ఇక్కడి నుంచి చెయ్యకు అని, దాన్ని నొక్కిపెట్టి అణిచివేసి చేసేయాలి, చేసేస్తాము, అందులో డౌటే లేదు.
చేసేయాలి.
వీళ్ళు వాళ్ళని కదా చాలా మంది చేస్తూ ఉంటారు ఇట్లా. సో ఈ నియంత్రించలేకపోతున్నాము మనసుని. ఎవ్వరు మనిషినే కంట్రోల్ చేయగలగు మేము చేయగలం కానీ మనసుని మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నాము, ఆగలేకపోతున్నాము ఆ తప్పు చేయకుండా.
అవును అవును
ఇప్పుడు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, పొద్దునంతా ఆయన బాగానే ఉంటాడు, సాయంత్రం అవగానే మొదలవుతుంది, ఆ షాప్ చూసాడంటే అయిపోయింది, కట్, అసలు ఆపుకోలేరు.
అవును అవును, ఏదో కావచ్చు, ఎవరెవరి అవును ఎవరి వయస్సుకు సంబంధించి వారికి.
యా ఎగ్జాక్ట్లీ. ఇట్లా ఈ తప్పుడు పనులు, చెడ్డ పనులు మేము ఆపుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో, దీని నుంచి బయటపడాలి అనుకుంటే ఏం చేయాల్సి ఉంటుంది?
మీరు అడిగినటువంటి ప్రశ్ననే అసలు ఇది ప్రతి మానవుల యొక్క జీవితంలో వందలో నైంటీ పర్సెంట్
ఉంది కదా,
ప్రతి ఒక్కరికి ఆప్షన్ లేదు, ఉండేటువంటి పరిస్థితి.
వస్తూ ఉంటాయి మీకు కాల్స్, ఒప్పుకుంటూ ఉంటారా ఈ తప్పులు జరిగాయని?
కనుక
మీరు డేట్ ఆఫ్ బర్త్ చూసిన తర్వాత తెలుస్తుందా మీరు తప్పు చేశారు అని?
అబ్బో ఖచ్చితంగా క్లియర్గా అడుగుతా. వివాహం అయింది, గత నాలుగేళ్ళు అవుతూ ఉన్నది, మా గొడవలు వస్తూ ఉన్నాయి. ఓకే, ఫలానా two thousand twenty two August తర్వాత ఏమైనా మీకు మీ జీవితంలో కానీ మీ సార్ జీవితంలో కానీ థర్డ్ పర్సన్ ఏమైనా ఎంటర్ అయ్యారా?
నెక్స్ట్
సెకండ్ పర్సన్ లైక్ మీ ఇద్దరు లైఫ్లో ఎవరైనా ఎంటర్ అయ్యారా? ఇంతే కదా, సింపుల్, నాకు అర్థమైపోతుంది. వేరే కొన్ని ఏళ్ళ నుండి పరిచయం ఉండేటువంటి ఆయన, బట్ జస్ట్ ఒక్కసారి మాట్లాడాను అంతే, రెండు సార్లు మాట్లాడాను. ఈ రెండు సార్లు మాట్లాడినందుకు మా రిలేటివ్స్ ఎవరో చూసి ఉన్నారు. ఇది నేను ఎప్పుడూ కొంత లేటుగా వచ్చినా లేదా ఇంకా లైక్ ఇంకేదైనా ఉన్నా కూడా మాకు కొంత ఇబ్బందికరంగానే మారుతుంది పరిస్థితులు. ఇప్పుడు ఒకసారి ఒక ముద్ర పడింది, మళ్ళీ అది చెరిపి మరొక ముద్ర రావాలంటే సమయం పడుతుంది. చూసేటువంటి ప్రజలందరూ కూడా కానీ లేదా రిలేటివ్స్ అందరూ కూడా కానీ అదే దోవలు. ఇప్పుడు ఒక వ్యక్తి అనుకోకుండా ఒక ఫంక్షన్లో ఏదో డ్రింక్ చేసో మరోదో చేసో కొంత ఇబ్బంది పెట్టినటువంటి సందర్భం, మరలా వారికి సంబంధించిన మరో ఫంక్షన్ ఉంది, ఆ రోజు కూడా తను వచ్చాడు. అరే పలానా ఫంక్షన్లో పలానా వ్యక్తి పలానా చేశాడు, మళ్ళీ ఇవాళ కూడా ఏమైనా చేస్తాడేమో అనే ఉంటుంది కదా.
అవును, మర్చిపోడు, ఎలా మర్చిపోదాం? అవును,
బట్ అంటే ఈ విధంగా ఉండేటువంటి సమాజం కనుక మనస్సు అనేటువంటిది ఇక్కడ ఒక కోతి అని మీరు గుర్తుంచుకోండి.
యా,
నేను చెప్పేటువంటిది ఒకటే మాటగా,
ఏంటి
మేము కూడా జపం చేసే సందర్భాలలో ఆలోచనలు కానీ ఇంకేవో సమయం పడుతుంది. ఒక వెయ్యి రెండు వేలు మూడు వేల సంఖ్య అయ్యేదాకా ఈ మనసు ఎక్కడెక్కడనో తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఒక రెండు మూడు వేల సంఖ్య అవుతుందో అప్పుడు రైట్, అంతే ఇక ఇది సత్యం అని చెప్పేది. అప్పుడు దర్భా చాప మీద కూర్చున్నటువంటి మేము గాల్లో తేలట్టు అనిపిస్తుంది. ఇక ఎక్కడనో ఉన్నట్టుగా అది అదొక ఫీలింగే వేరే ఆ జప సాధన చేయడం వల్ల. కనుక ఏదో మీకు తెలిసి చేస్తున్నారా తెలియక తెలిసే చేసేటువంటి యొక్క తప్పులకు సంబంధించి అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నేను ఎందుకు చెప్తున్నాను అంటే శని శని భగవానుడు అనేటువంటిది కానీ మన జాతకంలో ఎనిమిదో స్థానం కానీ ఆరు కానీ ఎనిమిది కానీ శని యొక్క పీరియడ్ నడుస్తూ ఉన్న మాత్రమే ఈ విధంగా అవుతుంది. చెడ్డ పనులు మనం తెలిసి కూడా చేసేటువంటి పరిస్థితి, ఇది మాత్రం గుర్తుంచుకోండి ఒకటే మాట.
తెలిసి కూడా. యా,
కనుక అప్పుడు ఏం చేయాలి, జాతకంలో ఒక్కసారి ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుందా, శని భగవానుడు పన్నెండులో ఉన్నాడా, నిజంగా చెప్తున్నా అమ్మా నేను ఇది, శని భగవానుడు పన్నెండులో నీచబడి ఉన్నాడు, తన లగ్నం ధనస్సు, నీచబడ్డాడంటే మేషంలో ఎలాగో నీచబడతాడు, వృశ్చికంలో కూడా కొంత పవర్ కోల్పోయినట్టే. అన్న మీరేమైనా ఈ మధ్యలో కొంత పరస్త్రీ వ్యామోహం వైపుగా ఏమైనా మలుతున్నా మళ్ళీనట్టుగా నాకు అనిపిస్తుంది. నీకేం తెలుసు తమ్ముడు, నిజంగానే షాక్ అయింది, చాలా షాక్. ఇందరా ఇది జరిగింది, లైవ్లో జరిగినటువంటి పరిస్థితి తెలిసిపోతుంది అట్లా. కనుక ఏ గ్రహం ఎక్కడ ఉంటే ఎలాంటి పరిస్థితి అనేటువంటిది ఆ సబ్జెక్ట్ అది ప్లస్ మన సాధన.
తెలుసు.
కనుక అయితే ఇక్కడ మనం ఎక్కడికో వెళ్ళిపోయాను పాపం కనుక ఇక వారు ఎవరు ఎక్కడో పేర్లు ఏం చెప్పలేదు కానీ అలా పరిస్థితి ఉంటుంది. కనుక చెడ్డ పని చేస్తున్నటువంటి సందర్భంలో కేవలము ఆంజనేయ స్వామి ఒక్కడే మనల్ని కాపాడేటువంటి వ్యక్తి.
రైట్, మరి దీని నుంచి బయటపడాలి. బ్యూటిఫుల్.
కనుక నో ఆప్షన్. కనుక మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా కూడా రెడ్ బూందీ ఉంటుంది కదా, భవానీ మిక్చర్ ఎక్సలెంట్గా, అంటే ఆ పేరు చెప్తున్నాను కాదు కానీ ఎక్సలెంట్ ఉండదు ఆ కాలంలో.
రైట్.
ఆ లాల్ రెడ్ కలర్లో ఉండేటువంటి మిక్చర్ను ఒకటి, అదే దీంతో పాటుగా ఇంకొకటి
సింధు
రిపీట్ సింధూర్, అదేవిధంగా రెడ్ దారం లైక్ ఇట్లాంటిది. ఇది రెడ్ కలర్ బూందీ కావచ్చును, అదేవిధంగా సింధూరు కావచ్చును, అదేవిధంగా రెడ్ కలరు థ్రెడ్ త్రాడు కావచ్చును. వీటన్నింటినీ కూడా చక్కగా దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి దేవాలయం మళ్ళా సపరేట్గా ఉండాలి, గుర్తుంచుకోండి. అంటే కొన్ని కొన్ని దేవాలయాల్లో రాముల వారు ఉంటారు, వారికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి వారు ఉంటారు. అలాంటిది కాకుండా సపరేట్గా ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి కానీ ఇప్పుడు తాడుబంది ఉంది అట్లా అట్లా ఆంజనేయ స్వామి దేవస్థానము ఉండేటువంటిది మీరు వెళ్ళి ధ్వజస్తంభం వద్ద కూర్చొని ఇవన్నీ పట్టుకొని ధ్వజస్తంభం వద్ద కూర్చొని ఇంకా కూడా ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్, ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ నూట ఎనిమిది సార్లు ఇరవై ఒక్క రోజులు ఎవరైతే దీనిని ఇవన్నీ పట్టుకొని ట్వంటీ వన్ డేస్ టెంపుల్కి వెళ్ళి, ఇంకా కొండ మీద ఆలయాలు అయితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది రిజల్ట్, మెట్లెక్కి వెళ్ళేటువంటివి.
విశేషంగా స్వామివారు ఉండాలి.
Twenty one days one nought eight Gayatri జపం, ఇది ఆంజనేయ స్వామిది జపం చేసి పట్టుకొని దేవాలయంలో పూజారి గారికి ఇచ్చి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టమని చెప్పి ఇంత అర్చన చేసుకొని ఇంటికి రండి. ఇలా ట్వంటీ వన్ డేస్ చేయడం వల్ల మీరు ఏదైతే చేస్తున్నారో ఆ యొక్క తప్పులు తప్పకుండా వాటికి అవి ఇక తప్పకుండా ఒక అద్భుతమైనటువంటి ఫలితంగా మారబోతాయి, అంతే.
రైట్, మారుతుంది జీవితం, మారుతుంది.
అంటే ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీరు ఆ విధంగా చేయకుండా ఉండండి అనేటువంటి భావన. మీరు ఈ విధంగా తప్పు చేస్తున్నారు, ఈ రెమెడీ చేసుకోవడం అయితే కాదు.
కానీ యా ఆగాలి అనుకునే వాళ్ళకి పరిస్థితి మారాలి, మనసు మారాలి.
కొంత ఇప్పుడు కృతజ్ఞత భావం అనేటువంటిది ఉండాలి. అపరాధం ఇప్పుడు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వరాన్ని కానీ గణాధిప కానీ ఎందుకంటాము? ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత ఆత్మ నమస్కారం మనం నమస్కరించుకుంటాము. ఏది యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవ త్రాయిమాం కృపదేవ శరణాగత వత్సల. మనం చేస్తున్నటువంటి మంచి చెడు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవడానికి మనం ధర్మంగానే ఉన్నామా లేవా అనేటువంటి సందర్భంలో ఆత్మ నమస్కారం. ఇందులో మనము ఏదైనా తప్పు చేస్తే అక్కడ ఒప్పుకోవాలి, నేను అపరాధం చేశాను నిన్న, ఈ ఒక్కసారి క్షమించండి, మరలా ఈ తప్పు నేను చేయను అనేటువంటి భావనతో మనం ముందుకెళ్ళాలి.
రైట్
నేను ఇవాళ మేకను చంపేసిన, వచ్చిన అపరాధ నమస్కారం చేసుకున్నా, రేపు పొద్దున కోడిని వేసేస్తా, ఎల్లుండి వాని మనసును బాధ పెడతా, తర్వాత ఈవెన్
రైట్ అండి, చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
అదే.